జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, లక్ష్మీ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. గారి నాయకత్వం, జై తెలంగాణ.
ktr గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, చల్మెడ గారి నాయకత్వం.
సిరిసిల్ల జిల్లాలోని రైతాంగానికి ఇలా ప్రథమ సమస్య యూరియా సమస్య. మరి వ్యవసాయ సైంటిస్టులు చెప్తా ఉన్నారు, సరైన సమయంలో యూరియా వేయకపోతే 20 నుండి 30% దిగుబడి మరి తగ్గుతుంది అని చెప్తా ఉన్నారు. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు అని గౌరవ శాసనసభ్యులు ఇవాళ అడుగుతా ఉన్నాను. మీ గ్రామమైన రుద్రంగి గ్రామంలో నెల నెల 15 రోజుల ముందు రైతులు వాళ్ళ బాధను వ్యక్తపరిస్తే మీరు తెల్లారిపోయి వాళ్ళని తీసుకొచ్చి మరి మళ్ళీ ఒక్కసారి మాకు సక్రమంగా ఉంది అని చెప్తే నెల 15 రోజుల తర్వాత ఇవాళ కూడా అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. దీనికి మీరు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. సిరిసిల్ల జిల్లాలో సుమారుగా మరి 21,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే ఇప్పటి వరకు వచ్చింది 15,000 మెట్రిక్ టన్నులే. ఇది అఫీషియల్గా మరి మాకు అందిన సమాచారం ప్రకారం. ఇంకా 6,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉన్నది, మరి ఎప్పుడు వరకు వస్తుంది అని మీ ద్వారా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాము. దీనికి బాధ్యత గౌరవ శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ గారు మరి తీసుకోవాల్సిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేస్తాను. ఇదే కాకుండా మరి నిన్ననే ఎల్లారెడ్డిపేటలో లక్ష్మణ్ అనే రైతు కానీ, మరి ఇక్కడ వేములవాడ టౌన్లో రైతులకు సాంఘీభావంగా మరి మా బీఆర్ఎస్ నాయకులు పోయిన 8 మంది మీద కేసు పెట్టడం కానీ మరి ఇవన్నీ జరుగుతున్నాయంటే దీనికి బాధ్యత మరి బీఆర్ఎస్ మన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులైనటువంటి ఆర్ శ్రీనివాస్ గారు బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఈ కేసులు పెట్టే ప్రక్రియను మరి మానుకొని ఇలా మళ్ళా ఇక ముందు రైతులపై కేసులు అంటే అయితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా తిరిగి ప్రతిఘటిస్తామని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాము. ఇదొక అంశం అయితే ఇవాళ మొన్ననే మరి కలెక్టర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
దసరా తర్వాత మేము మరి ఆలయం బంద్ చేస్తాము, రాజరాజేశ్వరి ఆలయాన్ని బంద్ చేస్తాము అని చెప్పడం జరిగింది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీ ద్వారా, ఇవాళ కొన్ని ఏళ్ళకే లేని తొందర ఈ 3.5-4 నెలల్లో ఏం అవసరం ఉంది? ఎందుకంటే ఫిబ్రవరిలో ఇవాళ సమ్మక్క సారక్క జాతర, రెండేళ్లకు వచ్చే జాతర, దాని ప్రక్రియలో అనవాయితీగా వస్తున్న లక్షలాది భక్తుల మనోభావాలు, వాళ్ళ మనోభావాలు ఏంటంటే రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దర్శనం చేసుకోవాలి, కొండగట్టులో దర్శనం చేసుకొని తర్వాత సమ్మక్క సారక్క మరి ఈ ఆలయానికి దర్శనం చేసుకునే ప్రక్రియ కొనసాగుతోంది. చాలా అనవాయితీగా జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియలో ఇవాళ మరి మీరు అక్టోబర్లో మూసేసినట్టయితే లక్షలాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసినట్టే కాకుండా ఇవాళ వేములవాడ పట్టణంలో సుమారుగా 5,000 మంది వ్యాపారస్తుల వ్యాపారాన్ని వారు కడుపు కొట్టినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి మరి ఈ సంవత్సరంన్నర పొడవునా జరిగిన వ్యాపారం ఒక పక్క అయితే ఈ జరగబోయే 3-4 నెలల వ్యాపారము దానికి రెట్టింపు జరుగుతుంది. కాబట్టి నేను మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని గుడి మూసే కార్యక్రమాన్ని మరి ఫిబ్రవరి వరకు కొనసాగించాలి, అంటే డిలే చేయాలి, అప్పుడు మూసేసి దాన్ని ప్రణాళిక చేయాలని మీ ద్వారా వారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మీరు ఇప్పటి వరకు కూడా పత్రికా మిత్రులు అడిగినా ఎవరు అడిగినా కూడా పవర్ పాయింట్ ప్రజెంట్ ఇచ్చారు, కానీ ఆ మెటీరియల్ ప్రజలకు తెలియపరిచినట్టు ఎందుకు చేస్తలేరు? మరి మా ప్రతినిధులు ఎప్పుడైతే దాన్ని చూసినారో సుమారు 611 కోట్లు 4 దఫాలుగా మేము అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి మరి మీరు నిధులు ఎప్పుడు వస్తాయి, దీని కాల పరిమితి ఏంది అని మేము నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రజలందరికీ తెలియపరిచిన బాధ్యత మీ మీద ఉందని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఇదే కాకుండా నిన్న మేము ఫ్లెక్సీలు కడితే మీరు దాని మీద ఏదో తీవ్రంగా మీకు ఆవేదన చెంది బాధపడి అయ్యో చేసిన పనినే మీరు చేయలేదు, మీ కాళేశ్వరంలో మేడిగడ్డ ఒకటే ఉన్నట్టు గూలిందని చెప్పడం జరిగింది. దయచేసి శ్రీనివాస్ గారు, మీరు ఒక బాధ్యత గల పొజిషన్లో ఉన్నారు, వేములవాడ ప్రజా ప్రతినిధిగా మీరు ఉన్నారు. మీరు మాట్లాడిన ప్రతి విషయము వేములవాడ ప్రజలు ఎన్నుకోబడ్డ మీరు ఏ మాత్రము అవగాహన రహితంగా మాట్లాడితే వేములవాడ ప్రాంత ప్రజల మీద దాని చెడు అభిప్రాయం పడుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అని మీకు తెలియజేసుకుంటూ, ఇవాళ కాళేశ్వరం అంటే కేవలం మేడిగడ్డ కాదు, 94,000 కోట్లు ఖర్చు అయిందానిలో మేడిగడ్డ కేవలం 4,000 కోట్లే, అన్ని సుందిళ్ల అన్నారం కలిపితే మొత్తం కలిపి 10,000 కోట్లే. అందులో రెండో మూడో పిల్లర్లు కుంగితే మేడిగడ్డ మొత్తం పోయినట్టు అయింది చెప్తా ఉన్నారు మీరు. ఇవాళ మీరు రెండు చెప్పారు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గురించి కానీ, ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్టు గురించి కానీ. ఎస్, కాంగ్రెస్ గవర్నమెంట్లో స్టార్ట్ అయింది, మిడ్ మానేర్ కూడా అప్పుడే స్టార్ట్ అయింది. కానీ మరి ఈ మిడ్ మానేర్ మీరు కంప్లీట్ చేయలేకపోయినారు.
ఇవాళ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుండి ఫ్లడ్ ఫోర్ కెనాల్ ద్వారా మిడ్ మానేరుకు రావాలంటే ఎట్లా వస్తున్నది అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అదే అవగాహన కల్పించుకోవాలని మీకు చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ నంది మేడం పంప్ హౌస్ ద్వారా ఇవాళ లక్ష్మీ పంప్ హౌస్ దగ్గరికి పంప్ చేస్తే లక్ష్మీ పంప్ హౌస్లో పంప్ చేస్తే మళ్ళీ ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా ఇవాళ వస్తే ఇక్కడ నుండి మల్కపేట రిజర్వాయర్ కానీ, లేదంటే అన్నపూర్ణ రిజర్వాయర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, లేదంటే కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్ కానీ, ఇవన్నీ కూడా ఇవాళ 267 మరి కిలోమీటర్ల సొరంగాలు కానీ, ఇలా పంప్ హౌజులు కానీ, సబ్స్టేషన్లు కానీ, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ కానీ, ప్రెషర్ పంప్స్ కానీ, రకరకాల కార్యక్రమాన్ని కలిపితే ఇలా కాళేశ్వరం అయితే తప్పితే కేవలం మేడిగడ్డ ఒక్కటే కాదు అని నేను మీకు తెలియపరుస్తా ఉన్నాను. దయచేసి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అని నేను మీకు సూచన చేస్తా ఉన్నాను.